నమస్తే, welcome to Y news. నేను పుష్ప. ఏకాభిప్రాయంతో ఏకగ్రీవంగా ఎన్నికైన గొర్రెల పెంపకందారుల సహకార సంఘం పాలకవర్గం అదే స్ఫూర్తితో ఒక మాటపై నిలిచి గొర్రెల పెంపకందారుల ఆర్థిక పురోభివృద్ధికి కృషి చేయాలని మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు కోరారు. సంఘం అధ్యక్షుడు కొయ్యల కేశవ్ నేతృత్వంలో ఎన్నికైన పాలకవర్గ అభినందన సభ తుని మండలం తేటగుంట క్యాంపు కార్యాలయంలో జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు నూతన పాలకవర్గ సభ్యులను సత్కరించారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయాలని సూచించారు. ఆయన ప్రతి సభ్యుడికి గొర్రెల యూనిట్లను ఎలాంటి వివక్షత చూపకుండా అందజేసి వారి ఆర్థిక సమృద్ధికి దోహదపడాలన్నారు. తాను పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యేల సహాయ సహకారాలు అందిపుచ్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో chairman Koyyala Keshav, vice chairman Matta Govind, డైరెక్టర్లు కాపారపు రాము, ఉరుకుట్టు అప్పన్న, కొయ్య రాము, కేశవరావు, గుండుమేను నారాయణమూర్తి, శ్రీనివాసరావు, తల్లమేకల ఏడుకొండలు, తోపాటి వెంకటేశ్వరరావు, బండి ఉమామహేష్, మట్ట గోవిందరాజు, మల్లెలపూడి మురళీకృష్ణ, ఎలమంచిలి రంగారావు, సాధనాల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు అక్కడ ఆయన 20 కోట్లు ఇచ్చాము కుప్పంకి. తర్వాత మా ఈ తుని నియోజకవర్గానికి 20 కోట్లు ఇచ్చాను నేను ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు. అంటే ఓన్లీ ఈ మూడు నియోజకవర్గాలకి అప్పుడు ఎక్స్పెరిమెంటల్గా ఇచ్చాము. కానీ కొన్ని చోట్ల బాగా చేశారు, కొన్ని చోట్ల బాగా చేయలేదు, కొన్ని చోట్ల అధికారులు కూడా డబ్బులు తినేశారు. కొంతవరకు కూడా చాలా వరకు ఇప్పించేసాం డబ్బులు. అంచేతంటే ప్రభుత్వం ఒక పాలసీ పెట్టిందంటే అది మీ జీవితాలు బాగుపడాలనే విధానంతో పెడతారు తప్ప మధ్యవర్తులు బాగుపడాలని కాదు. అంచేతనే మనకి అధికారం ఉంది కాబట్టి, మనం పదవుల్లో ఉన్నాం కాబట్టి మన కింద ఉన్న వాళ్ళ యొక్క పరిస్థితి బాగుపడాలి. వాళ్ళకి గొర్రెల యూనిట్లు ఇస్తా అంటే మీ ద్వారా ఇస్తారు యూనిట్స్. మీ ద్వారా ఇచ్చినప్పుడు సక్రమంగా ఈ ఖర్చు పెట్టాలి, సక్రమంగా అవి అమలు జరిగేటట్టు చూసినట్లయితే గొర్రెల పెంపకం అంతా కూడా బ్రహ్మాండంగా వస్తే అన్ని చోట్ల ప్రపంచవ్యాప్తంగా ఉంది గొర్రెలు అనేటువంటిది. మీకు తెలుసు కదా, ఈవెన్ యేసు ప్రభు కూడా షీప్ అతను షెపర్డ్ అంటారు, అంటే గొర్రెలు కాపరి కింద లెక్క. అట్లాగా కృష్ణుడైతే ఆవులు కాపరి కింద లెక్క. వీళ్ళంతా ఎంచేతంటే అప్పుడు ఆ రోజుల్లో పశు సంపదకి చాలా విలువ ఉండేది. ఈ రోజుల్లో ఇండస్ట్రీస్, పరిశ్రమలు ఇటువంటివి వచ్చి వేరే డైవర్షన్ వచ్చింది తప్ప ఇప్పటికీ కూడా ప్రభుత్వం లెక్కలు చూస్తే లైఫ్ స్టాక్ అంటారు, అదే పశు సంపద. ఆ పశు సంపద యొక్క కంట్రిబ్యూషనే మన ఆర్థిక వ్యవస్థకు మేజర్గా ఉంది. దాంతో పాటు పశు సంపదే కాకుండా మనకు ఫిషెస్ కానీ రొయ్యలు కానీ ఈ యొక్క సంపదే ఎక్కువగా ఉంది మనకి. అదేవిధంగా వ్యవసాయం అనేటువంటి చాలా ముఖ్యం. వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ యొక్క ముఖ్యంగా బలహీన వర్గాలు సంబంధించినటువంటి యూనిట్లు ఇవన్నీ కూడా. అలాగే ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళకి ఇస్తారు, అదేవిధంగా బీసీ కార్పొరేషన్ వాళ్ళకి ఇస్తారు, అదేవిధంగా ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళకి ఇస్తారు, మైనారిటీ కార్పొరేషన్ వాళ్ళకి ఇస్తారు.
వీళ్ళందరికీ కూడా వివిధ రకాల్లో వాళ్ళకి కావాల్సినటువంటి వృత్తుల్ని పెంపొందించే విధంగా ఈ యొక్క అలాట్మెంట్లు జరుగుతాయి. బడ్జెట్ అలాట్మెంట్లు వచ్చినటువంటి మనం సద్వినియోగపరచుకోవాలి. మన నియోజకవర్గంలో, మన జిల్లాలో కూడా చాలా సంఘాలు అందరూ తెలుసు, నాకు పర్సనల్గా కూడా చాలామంది తెలుసు. అంచేత నియోజకవర్గ జిల్లా అంతా తిరిగేవాడిని కాబట్టి అందరూ పరిచయం ఉంది. రాజోల దగ్గర నుంచి ఇంచుమించు తుని వరకు కూడా అందరూ పరిచయం ఉంటుంది. అంచేత మొట్టమొదటిగా ఇంతకుముందు కూడా కేశవ్ చేశాడు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ నేను చేస్తానంటే మీ అందరితోటి మాట్లాడమన్నాను. సొసైటీ ప్రెసిడెంట్ అందరితో మాట్లాడుకో, వాళ్ళందరూ ఓకే అంటే నువ్వు నిలబడదిగానన్నా. మేము అదేవిధంగా నేను కూడా అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడాను. రాజోల దగ్గర నుంచి మా దగ్గర వరకు కూడా అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడాను. ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడితే మనల్ని తునిలోనే తీసుకోమన్నారు, తునిలోనే తీసుకోమన్నారు వాళ్ళు. అంతేనా లాస్ట్ టైం మనం జగ్గంపేట ఇచ్చాం, జగ్గంపేట సత్యబాబు ఉండేవాడు, జగ్గంపేట ఇచ్చాం. అంతే నెహ్రూ అడిగితే ఈసారి జగ్గంపేట వాళ్ళు కావాలంటారేమో అని నెహ్రూని అడిగితే అక్కర్లేదు మీరు తీసుకున్నాను. అప్పుడు అందరినీ ఎమ్మెల్యేస్ని అడిగిన తర్వాత సిగ్నల్ ఇచ్చాను కేశవ్కి, సార్ నువ్వు ట్రై చేసుకో మొత్తం అందరినీ అంటే చేసుకున్నాను. కొద్దిగా చిన్న చిన్న కొంతమంది కోరుకున్నారు కానీ వీలు పడలేదు, వీలు పడదు కూడా. అంచేత మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక యూనిట్గా ఉన్నాం కాబట్టి యునానిమస్గా చేసుకోమని తప్ప గొడవ పడొద్దన్నారు. అట్లాగే మన వైస్ ప్రెసిడెంట్ కూడా ఎన్నుకున్నారు బాగా, అతను కూడా బాగా కష్టపడతాడు. అంచేత నేను చెప్పేది ఒకటే, పదవులు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ పదవులు ప్రజలకు ఉపయోగించాలి. ప్రజలకు ఉపయోగించి వాళ్ళ యొక్క స్థితిగతులు మార్చేటువంటి పరిస్థితి మీ మీద ఉంటుంది. ఎందుచేతంటే ఇంకా ఒకప్పుడు పురాణాల్లో చరిత్ర ఉంది మనకి, చరిత్రలో ఒక చరిత్ర ఉంది. ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ బ్యాక్వర్డ్ క్లాస్గానే.